సాక్ష్యం ఉంది. మరి దేవుడు సిస్టర్ జీవితంలో చేసిన కార్యం ఏంటో ఒకసారి తన మాటల్లో విందాం.
నా పేరు రోజా. నేను టూ ఇయర్స్ నుంచి జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు లాస్ట్ సెవెన్ వీక్ ప్రేయర్స్లో అంకుల్ గారు సెవెన్ హండ్రెడ్తో సీడ్స్ విత్తనం విత్తి విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించండి అని అన్నప్పుడు నేను సెవెన్ హండ్రెడ్తో విత్తనం విత్తి నా జాబ్ కొరకు ప్రేయర్ చేయంగా ఈ మంత్ టెన్త్న నేను జాబ్లో సెటిల్ అయ్యాను, జాయిన్ అయ్యాను IT sector.
ఈ సిస్టర్ టూ ఇయర్స్గా మరి జాబ్ సర్చింగ్లో ఉన్నారు. అయితే మరి సెవెన్ వీక్స్ ఆయిల్ అండ్ ప్రేయర్లో దైవజనులు చెప్పినట్లు ఒక సీడ్ ప్లాన్ చేసుకున్నారు తను జాబ్ నిమిత్తం. ఆ సీడ్ విత్తిన తర్వాత దైవజనుల చేత ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. మరి అద్భుత రీతిగా IT సెక్టార్లో సిస్టర్కి జాబ్ వచ్చింది అని చెప్తున్నారండి. ఈ విధంగా ఎంతోమంది జాబ్లెస్ పీపుల్ ఉన్నప్పుడు వారి కోసం దైవజనులు వారిని ప్రేమించి మరి వారి కోసం ప్రేయర్ చేసినప్పుడు చాలామంది IT సెక్టార్లో గవర్నమెంట్ జాబ్స్ కూడా పొందుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా మరి జాబ్స్ లేక బాధపడుతున్నారా? చాలా ఇయర్స్గా ట్రై చేస్తున్నారా? మరి మీరు కూడా విశ్వాసంతో సంఘానికి రండి. దైవజనులు ప్రార్థించినప్పుడు మీ విశ్వాసాన్ని బట్టి మీరు కూడా జాబ్ పొందుకుంటారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.